మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికి కూడా నాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు. మన ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి, దయగల మా రక్షకుడు యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్న తండ్రి. మరొకసారి ప్రభా ఈ విధంగా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మమ్మల్ని నిలబెట్టిన విధానం బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా దేవా. మరి ఇప్పటి వరకు కూడా తండ్రి ప్రభా ప్రారంభం నుంచి ప్రభా మరి పాటలు పాడేందుకు నీ కృప చూపించావు. అందును బట్టి నీ కృతజ్ఞతలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయా మరి అదేవిధంగా చిన్న వర్తమానం చెప్తుండగా ప్రభా మేము ఎందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి అనే విషయంలో తండ్రి నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మనిషిని జ్ఞానమును ఆలోచనను మరుగుపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ గొప్ప కృప మా మీద ఉంచుతామని యేసుక్రీస్తు నజరేయుని నామములో ప్రార్థన చేస్తున్న తండ్రి. దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి మనం ఎంతగానో దేవునికి మన కృతజ్ఞతలు చెల్లించే వ్యక్తులమై ఉన్నాం. కృతజ్ఞత అనే ఒక మాట అట బైబిల్లో రిఫరెన్స్తో వంద సార్లు రాయబడి ఉందట. వంద సార్లు దేవునికి ఏ విధంగానే సరే మనం కృతజ్ఞత కలిగి జీవించాలి, ఏ విధంగానే సరే కృతజ్ఞత కలిగి మనం బ్రతకాలి అనే విషయం వంద సార్లు రాయబడినట్లే మనం చూస్తూ ఉన్నాం. అది ఈరోజు నేను మూడు విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. Why we are giving the thanks to the Lord? ఎందుకు మనము దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి? ఏదైనా సరే మనకి ఏ విషయంలోనైనా సరే ఎవరైనా సహాయం చేస్తే, ఏ విషయంలో మేలు జరిగితే, ఏ విషయమైనా మనం ఏదైనా మనం పొందుకుంటే ఆ విషయంలో మానవులు ఎందుకంటే కృతజ్ఞత ఎక్కువగా మనం కలిగి ఉంటాం. మరి దేవాదేవుడి విషయంలో మాత్రము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అంటే మనిషి సహాయం చేసినప్పుడు మనము కృతజ్ఞత కలగటకు మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. కానీ ఆ దేవాదేవుడు చేసినప్పుడు మనకి ఏదైనా మేలు, ఆ విషయంలో మాత్రం మనం కృతజ్ఞత కలిగి ఉండలేము. ఎందుకంటే మధ్యలో ఏదో అడ్డుగోడ వస్తుంది, లేదంటే మధ్యలో ఎవరో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, మధ్యలో ఎవరో వచ్చి మనల్ని గలిబిలి చేస్తూ ఉన్నారు. అందుకు మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించలేకపోతూ ఉంటున్నాం. మొట్టమొదటిగా మనము ఆదికాండం మనం గమనించినట్లయితే సృష్టిని బట్టి, సృష్టించిన మానవులు బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలట. ఎందుకంటే సృష్టిని బట్టి సృష్టికర్త మానవుని సృష్టించాడు కాబట్టి అందును బట్టి మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఈ సృష్టిలో సమస్తాన్ని నీ చేతులకు ఇచ్చాడు, నీకు కావలసిన సమస్తమును కూడా నీ చేతులు పెట్టాడు. ఈ మైక్ లేకపోతే నేను మాట్లాడలేను, ఈ బైబిల్ లేకపోతే నేను చదవలేను, ఈ ఫ్యాన్ లేకపోతే నేను ఇక్కడ ఉండలేను, ఈ స్థలం లేకపోతే, అంటే ప్రతిదీ కూడా మనకి దేవుడు మన చేతుల్లో పెట్టినప్పుడు ఆ విషయాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకే ఆదికాండం మనం గమనించినట్లయితే దేవుడు చూడండి, ఒకసారి మనం ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో ఆయన ఏ విధంగా మనిషిని సృష్టించాడో, ఏ విధంగా మనిషిని ఆయన చేసి ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉంటాం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అనియు పలికెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు. నేను ఇక్కడ చెప్పవలసిన విషయం ఏంటంటే, God creates his own image. దేవుడు తన పోలిక చొప్పున మానవులు చేసినందుకు మనము ఏం చేశాం? దేవుని మనం కృతజ్ఞతలు చెల్లించామా? లేదు. కానీ దేవునికి అవిధేయతను చూపించి దేవునికి విధేయతను మనం చూపించాల్సిన సమయంలో దేవునికి డిసొబీడియన్స్, మనం దేవుణ్ణి త్రోసిపుచ్చి మనం జీవిస్తూ ఉంటున్నాం. మనం చాలాసార్లు ఈ పుస్తకం చదువుతూ ఉంటాం. చాలాసార్లు పాస్టర్ గారు మనకి ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాడు, ఎంతోమంది తీసుకొస్తూనే ఉంటాడు, ఆయన తీసుకొచ్చి మనతో చెప్పిస్తూనే ఉంటాడు వాక్యాలు. ఏమని? అవ్వ ఆదములు పాపం చేశారు, అవ్వ ఆదములు పాపం చేశారు, ఈ విధంగా మనం చెప్తూనే ఉంటాం. కానీ వారేదో చేశారు, అయిపోయింది. కానీ మరలా మనం ఏ విధంగా ఉన్నాం, మరలా ఏ విధంగా జీవిస్తూ ఉంటున్నాం? సృష్టికర్త ఆయన తెలియపరుస్తున్నాడు, మిమ్మల్ని నా పోలిక చొప్పున చేసుకున్నాను, అందుని బట్టి మీరు కృతజ్ఞత కలిగి ఉండాలి. మన పిల్లలు ఏదన్నా మంచి పనులు చేసినప్పుడు మనం వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఉంటాం, వాళ్ళు మనం ఓదార్స్తూ ఉంటాం, లేదంటే గిఫ్ట్ ఇస్తూ ఉంటాం. అదేవిధంగా మనము దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకుంటాం, కానీ తిరిగి మనము దేవునికి కృతజ్ఞతస్తుతులు చెల్లించలేకపోతూ ఉంటున్నాం. అందుకనే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన సృష్టించాడు సృష్టిని, ఆ సృష్టిని ముందు పెట్టాడు. ఆ సృష్టిలో నిన్ను కూడా తన పోలిక చొప్పున తన స్వరూపంలో ఆయన సృష్టించి నీ ముందు పెట్టాడు. అందును బట్టి మనము దేవుని కాట కృతజ్ఞతస్తుతులు చెల్లించాలి. ఇది మొదటి ఆ విషయం మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మొదటి విషయంలోనే పడిపోయారు. ఈ మొదటి విషయంలోనే వారు డిసొబీడియన్స్ చూపించారు, దేవునికి అవిధేయత చూపించారు. అవిధేయత చూపించినప్పుడు దేవుడు అక్కడితోనే ఆపలేదు, అక్కడితోనే విడిచిపెట్టలేదు, అక్కడితోనే త్రోసిపుచ్చలేదు. మనం ఏదెను తోటల నుంచి త్రోసిన తర్వాత మరలా దేవుడు మరలా వాళ్ళు కలుస్తూనే ఉన్నాడు, వారితో పరిచయం పెంచుకుంటూనే ఉన్నాడు, వారి దగ్గరికి ప్రవక్తలు పంపిస్తూనే ఉంటున్నాడు. ఎందుకు? నిన్ను నా పోలిక చొప్పున చేసుకున్నాను కాబట్టి, నిన్ను నా స్వరూపంలో చేసుకున్నాను కాబట్టి. అందును బట్టేనే మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. రెండో విషయం మనం గమనించినట్లయితే మనకాట క్షమాపణ విమోచన ఇచ్చాడట. అది నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనకిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. అదే మనం యోహాను సువార్తను మనం గమనించినట్లయితే అక్కడ మూడవ అధ్యాయము పదహారవ వచనం ఉంటుంది. ఎఫెసీ రాసిన పత్రిక రెండు నాలుగు నుంచి ఐదు వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది దేవుడు తన యొక్క ప్రేమను ఏ విధంగా కనపరుస్తూ ఉన్నాడు, తన క్షమాపణను ఏ విధంగా మనుషులకు చూపిస్తూ ఉంటున్నాడు. యోహాను సువార్త మూడు పదహారు మనం చదివినట్లయితే,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఆ అమ్మా ఆ ఆ
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆ ఆ ఆ ఎపిసి రాసిన పత్రిక ఒకటి ఏడు చదవండి అమ్మా.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడండి, ఇక్కడ ఆయన మనకి క్షమాపణ అనేది ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని వదిలిపెట్టలేదు. ఆయన క్షమాపణ ఇచ్చాడు, విమోచన ఇచ్చాడు, తన కృప చూపిస్తూనే ఉంటున్నాడు. అందుని బట్టి మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఆయన తెలియపరుస్తున్నాడు, తన యొక్క కుమారుని, ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించి నీ కొరకు నా కొరకు, నీ కొరకు నా కొరకు ఆయన బలిగా అర్పించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మనము పత్రికలో మనం గమనించినట్లయితే పాపం ఎరగని క్రీస్తు పాపి స్థానములో ఆయన చనిపోటకు సిద్ధమైనట్లు మనం చూస్తాం. మనం కారణము మనము చేసిన యొక్క పాపము, అంటే మనము అవాదముల నుంచి వచ్చింది ఆ పాప స్వభావం అనేది ఉన్నది కాబట్టి దాన్ని విమోచించుటకు ఆయన మనకు చూపించింది ఆయన క్షమాపణను. ఆ క్షమాపణ నుంచి మనకి విడుదలనిచ్చాడు. ఆ విడుదలను బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొట్టమొదటిగా ఆయనే మనల్ని సృష్టించాడు, మనకి సమస్తమును అప్పగించాడు. ఆ అప్పగించినప్పుడు మనము దేవునికి అవిధేయతను చూపించాం, విధేయతను చూపించలేం. మనం అవిధేయతను చూపించాం కాబట్టి మరలా ఆయన తన ప్రేమను కనపరచాలి కాబట్టి, మరలా వారిని దగ్గర తీసుకోవాలి కాబట్టి, తండ్రి తన కుమారుడు ఏ విధంగా అయితే ప్రేమిస్తాడో, కోడి తన పిల్ల ఏ విధంగా దగ్గర తీసుకుంటుందో ఆ విధంగా ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడు. నజరేయుడు యేసు ప్రభుల వారి ద్వారానే ఈ లోకానికి ఆయన పంపించి నీ కొరకు నా కొరకు ఆయన్ని బలిగా అర్పించాడు. అందుకనే పాపమెరగని క్రీస్తు నాట నీ కొరకు నా కొరకు పాపిగా ఆ పాప స్థానములో పెట్టినట్టు చూస్తూ ఉన్నాం. ఆయన మనకి విమోచన ఇచ్చాడు కాబట్టి, మనకి రక్షణ ఇచ్చాడు కాబట్టి, మనకి క్షమాపణ ఇచ్చాడు కాబట్టి, మనకు కృపను ఇచ్చాడు కాబట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించే వ్యక్తులమై ఉన్నాం. మూడో విషయం మనం గమనించినట్లయితే ఆయన త్యాగాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఆయన యొక్క పునరుద్ధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవుల్లో మనం యేసు ప్రభుల వారు జన్మించడం ఎంత ప్రాముఖ్యమైనదో, యేసు క్రీస్తు ప్రభుల వారు చనిపోయి ఆయన తిరిగి లేచి పునరుద్ధానుడయ్యే విషయము చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే కొరింథీ రాసిన పత్రిక మనం గమనించినట్లయితే, ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము మూడో వచనమును మనం గమనించినట్లయితే అక్కడ అపోస్తలుడైన పౌలు గారు క్లియర్ గా యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానము గురించి ఆయన తెలియపరుస్తూ ఉంటాడు.
నా ప్రియమైన మీకు మొదట అప్పగించితిని.
ఆ ఆ ఆ
అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
చాలా చూడండి, లేఖనం ప్రకారం అంటే ప్రతిది కూడా ప్లాన్, ప్లాన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క ప్రణాళిక ఉద్దేశాల్లో ఉన్నది. ఆయనే సృష్టించాడు, ఆయనే సమస్తం చేతికి అప్పగించాడు. మనం దేవునికి అవిధేయత చూపించాం, అవిధేయత చూపించే ఆయన విడిచిపెట్టలేదు. మరలా మనల్ని దగ్గర తీసుకోవడానికి తన కుమారుణ్ణే తన కుమారుని ఈ లోకానికి పంపించి ఈ మనుషుల చేతికి అప్పగించి ఆయన చంపించాడు. మరలా తిరిగి ఆ యొక్క కుమారుని ద్వారానే నిన్ను నన్ను పునరుద్ధానుడిగా మరలా ఆయన తిరిగి లేపినట్లు మనం చూస్తున్నాం. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు క్లియర్గా తెలియపరుస్తూ ఉన్నాడు, నాకు ఇవ్వబడిన ఉపదేశము, నాకు ఇవ్వబడిన ఉపదేశం అని తెలియపరుస్తూ ఉన్నాడు ఆయన. ఏంటా ఉపదేశం అంటే, క్రీస్తు నా పాపం నిమిత్తం చనిపోయాడు, నా దోషం నిమిత్తం చనిపోయాడు, ఇదిగో నా నిమిత్తం చనిపోయాడు కాబట్టి ఆయన నేను స్తుతిస్తాను, ఘనపరుస్తాను, ఆయన నేను కృతజ్ఞత కలిగి ఉంటాను, ఆయన సువార్త ప్రకటిస్తాను అంటూ తాను అలుపరు అలుపెరగని వీరుడుగా తన జీవిత కాలమంతా కూడా ప్రయాణంలో తన ప్రాణం పోయేంత వరకు కూడా అపోస్తలుడైన పౌలు గారు బ్రతికినట్లు మనం చూస్తాం. అందుకని అపోస్తలుడైన పౌలు గారు అంటూ ఉంటాడు, బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలన్నాడు, లాభం అన్నాడు. మనం చూస్తూ ఉన్నాం. అంటే అందును బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. యేసుప్రభుల వారు నా కోసం త్యాగం చేశాడు కదా, ఆ త్యాగాన్ని బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. యేసుప్రభుల వారు నా కొరకు తాను దెబ్బలు తిన్నాడు కదా, నా కొరకు దూషింపబడ్డాడు కదా, నా కొరకు కొట్టబడ్డాడు కదా, నా కొరకు ఈడ్చబడ్డాడు కదా, నా కొరకు ఏమన్నా నా కొరకు ఏం చేయబడ్డాడండి, హింసింపబడ్డాడు కదా, హేళన చేయబడ్డాడు కదా, ముళ్ళ కిరీటం పెట్టబడ్డాడు కదా నా కొరకు. అందుని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. నా కొరకు ఆయన మరలా పునరుద్ధారుడయ్యాడు, మరలా రాబోతూ ఉన్నాడు. అందుని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకనే ఈ మూడు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుడే మనల్ని సృష్టించాడు, ఆ సృష్టిని మనకి అప్పగించాడు. అయితే ఆ సృష్టిలో మనము అవిధేయతను చూపించాం కాబట్టి ఆ అవిధేయత వదిలిపెట్టలేదు. కానీ ఆయన మరలా మనల్ని దగ్గర తీసుకోవటానికి ఆయన అట క్షమాపణ విమోచన అనేది మనం చూస్తూ ఉంటున్నాం. అంటే మన పాపములు క్షమించినట్టు మనం చూస్తూ ఉంటున్నాం, మన దోషములు ఆయన క్షమించినట్టు మనం చూస్తూ ఉన్నాం, ఆ యొక్క పాప మార్గం నుంచి మనం విడిపించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి, ఈ మానవ లోకానికి పంపించి ఆయన నిన్ను నన్ను విమోచించుటకు తను తను అప్పగించుకున్నాడు. ఆయన మన స్థానంలో చనిపోయాడు. ఆయన చనిపోవడమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తిరిగి మరలా పునరుత్థానుడై లేచి ఉన్నాడు. అందును బట్టి మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అందుకనే మొట్టమొదటి చెప్పిన బైబిల్ గ్రంథంలో మీకు వంద సార్లు రాయబడింది కృతజ్ఞతలో, వంద సార్లు.
మనం ఒకవేళ సంవత్సరాలకు ఉంటే యాభై ఆదివారాలు ఉంటాయి. ఆ యాభై ఆదివారాలు అయినా ఇంకో యాభై ఆది ఇంకా యాభై ఉంటాయి మిగిలిన కృతజ్ఞతలు. అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే ప్రతి సమయంలో మనం ఏ విధంగా అయినా సరే దేవునికి మనము కృతజ్ఞత కలిగి జీవించినప్పుడట మనము దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే వ్యక్తులుగా ఉంటాం. అందుకని ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకున్నాం.